ఈ సందర్భంగా చీరాల నియోజకవర్గంలో ఈరోజు మేము సతీ సమేతంగా ఇద్దరం కూడా స్థానం ఆశించడం జరిగింది. చీరాల నియోజకవర్గ ప్రజలకు, యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఈ యొక్క పౌర్ణమి సంబంధించినటువంటి శుభాకాంక్షలు ఇక్కడి నుంచే నేను తెలియజేస్తున్నాను. ప్రజలందరూ కూడా సుఖంగా శాంతితో జీవించాలనేటువంటిది మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అయితే ఒక పక్క నుంచి మాకు అసెంబ్లీ జరుగుతుంది. అసెంబ్లీని కూడా మళ్ళీ ఇప్పుడు అసెంబ్లీ కూడా వెళ్ళాలి. దానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఈ రోజున గత ఐదు సంవత్సరాలుగా జరిగినటువంటి విధ్వంసాన్ని ఈరోజు వచ్చినటువంటి ఉమ్మడి ప్రభుత్వం ఖచ్చితంగా కొద్ది రోజుల్లోనే అన్ని రిఫార్మ్స్ అన్ని తీసుకురావడం జరిగింది. ఒక అద్భుతమైన డెవలప్మెంట్ అవుతుంది. అలాగే చీరాలను కూడా అనేక సందర్భాల్లో మరి క్షేత్ర స్థాయిలో నేను అనేక సందర్భాల్లో ఏ అయితే మాట్లాడున్నామో వాటన్నిటిని కూడా పనిచేయడానికి గట్టి సంకల్పాన్ని తీసుకున్నాం. ఖచ్చితంగా అభివృద్ధిని చీరాల ప్రజలకి చేర్చి చూపిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేసుకున్నాం.
ఎమ్మెల్యే గారు ముంచేవాడే.